Hi hello guys, welcome to our channel Sarala styles and vlogs. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈసారి శివరాత్రికి ఆ శివయ్యని కోరుకునేది ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి శివరాత్రి వ్లాగ్. అండ్ చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ మాత్రం చేస్తలేరు. అండ్ లాంగ్ వీడియోస్ వచ్చేసి కూడా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. వ్యూస్ ఉంటున్నాయి బట్ లైక్స్ అయితే ఉంటలేవు. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ ఇచ్చి అట్లీస్ట్ వీడియోకి లైక్ ఇచ్చన్నా సపోర్ట్ చేయండి, ఓకేనా? మీరు ఇచ్చే లైక్స్ల వల్లనే నా వీడియో అనేది వేరే వాళ్ళకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి లైక్ ఇవ్వడం మర్చిపోకండి ప్రతి ఒక్కరూ. ఇంకా పిల్లల్ని అయితే రెడీ చేశాను టెంపుల్కి వెళ్దామని. నేను ఆల్రెడీ అంత ముందుకి ఇల్లంతా క్లీన్ చేసుకొని దేవుని పటాలు మొత్తం క్లీన్ చేసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఎందుకంటే ఫాస్టింగ్ కాబట్టి సో ఫాస్ట్ ఫాస్ట్ పనులు చేసుకుంటే కొంచెం ఫ్రీగా ఉంటాను. అండ్ ఒక్కొక్కసారి నీరసం కూడా అవుతుంది కాబట్టి సో అందుకే బిఫోర్ అన్నీ చేసుకొని పెట్టుకున్నాను. దేవుని దగ్గర కూడా అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ నేనైతే రెడీ అవుతున్నాను అనమాట. సో మా పెద్దోడిని వీడియో తీయమంటే సో కొంచెం అటు ఇటు తీసిండు. అట్లీస్ట్ వీడియో తీసే వాళ్ళని ఉండాలి కదా. అండ్ ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను, వీడియో స్టార్టింగ్లో చెప్దాం అనుకున్నాను మర్చిపోయాను. ఈసారి శివరాత్రి కుంభమేళతో పాటు కలిసి వచ్చింది. అలా కలిసి వస్తే మాత్రం చాలా మంచిదంట. కొన్ని సంవత్సరాలకి కుంభమేళ జాతర అయితే జరుగుతుంది. బట్ ఈసారి లక్కీగా శివరాత్రితో పాటు కుంభమేళ కూడా మనకి కలిసి వచ్చింది కాబట్టి అది చాలా మంచిదంట అలా కలిసి వస్తే. ఈవెన్ మన శివరాత్రి ఫాస్టింగ్ కూడా మండే వస్తేనే పట్టుకోవాలి అని అంటారు కదా. సో అలా కాకుండా ఇప్పుడు కుంభమేళతో కలిసి వచ్చింది కాబట్టి ఇప్పుడు పట్టుకోవచ్చు అంట ఫాస్టింగ్ కొత్తగా పట్టుకున్న వాళ్ళు. అండ్ ఎవరన్నా వదిలేసే వాళ్ళు కూడా ఉంటే కూడా వదిలేయచ్చు అనమాట అది. అండ్ ఇక్కడైతే పూజ చేసుకున్నాను నేను, ఫ్రూట్స్ ఇంకా అవన్నీ పెట్టేసి పూజ అయితే చేసుకున్నాను. అండ్ అక్కడ పక్కన గ్లాస్లో బెల్లం పానకము. పానకం ఎందుకు పెడతారంటే ఫాస్టింగ్ ఉన్నవాళ్ళు ఫాస్టింగ్ అయిపోయాక వాటర్ గడగడ తాగేస్తారు. ఇంకా వాటర్ తాగినాక మనకి ఏం తినబుద్ధి కాదు, వాటర్ ఫుల్ అయిపోయినాక స్టమక్లో అసలు ఏం తినబుద్ధి కాదు. కాబట్టి బెల్లం పానకం అనేది కొంచెం కొంచెం తాగితే దూపు అనేది ఆరుతుంది. అండ్ ఇంకొకటి వచ్చేసి మనం ఏదైనా ఫుడ్ ఫ్రూట్స్ కొంచెం ఎక్స్ట్రా తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సో మా మమ్మీ వాళ్ళైతే ఇట్లా చేస్తారనమాట. సో నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఉంటాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి బెల్లం పానకం కంపల్సరీ పెడతాను. సో కొంతమంది వా వేరే వాళ్ళు వేరే పద్ధతిలో చేస్తారు, బట్ నాకు తెలిసింది చెప్తున్నాను. మాకు దేవుడి ప పటాలు అయితే పైన ఉంటే కొంచెం ఇబ్బందే, బట్ భక్తిగా ఉన్ మనకు భక్తితో పాటు దేవుని చేయాలనే కోరిక ఉంటే మాత్రం సో ఎంత పైనకన్నా ఎక్కొచ్చు, ఏదన్నా చేయొచ్చు దేవుని కోసం, ఓకేనా? ఏదన్నా కష్టాన్ని ఇష్టంగా తీసుకుంటే ఏదైనా ఈజీగా అయిపోతుంది నాకు తెలిసి. అండ్ ఇక్కడ టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
మా పిల్లలు హడావడి ఎప్పుడు వెళ్దాం ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నట్టుంది వాళ్ళకి. సో ఫైనల్గా టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో టెంపుల్ అంత దూరం ఏం లేదు, అంత దగ్గర ఏం కాదు, జస్ట్ కొంచెం అంటే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, సో నడవడం ఎందుకులే అన్నట్టు బండి పైన అయితే టెంపుల్కి అయితే వెళ్ళినాము. సో ఫుల్ రష్, ఎంత అంటే అంత ఫుల్ రష్. ఇక్కడ లింగాలు మాత్రము ఒకటే దగ్గర లింగం ఉంటే ప్రాబ్లం అవుతుంది పబ్లిక్ అని. సో ఇక్కడ లింగం ఏర్పాటు చేశారు. ఇంకా ముందు కూడా ఒకటి దాని ఆ లింగం ఆపోజిట్లో ఒక లింగం కూడా పెట్టారనమాట. అండ్ మెయిన్ ఎంట్రన్స్లో మాత్రం ఫుల్ అసలు క్యూ, ఎంత లైన్ అంటే అంత లైన్. సో మేమైతే ఇక్కడ శివునికి అయితే అభిషేకం చేసుకున్నాము. చేసుకున్నాక నేనైతే ఫాస్టింగ్ అయితే వదిలాను ఇక్కడనే గుడిలోనే. అండ్ ఎప్పుడు నేను ఇంట్లోనే వదులుతాను, బట్ ఈసారి లక్కీగా ఏంటో గుడికి అదే టైంకి కం వర్క్ కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను ఇంకా గుడిలోనే వదిలేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది ఈసారి. బట్ పబ్లిక్ అయితే ఫుల్ అంటే చాలా మంది ఉన్నారు. అండ్ ఇక్కడ మా బుడ్డోళ్ళని ఇద్దరిని అయితే ఫోటో తీస్తున్నాము. మా ఇంకా ఫోటో దిగడానికి ఎన్ని కష్టాలు పెడతారు. మా పెద్దోడు బాగానే నించుతాడు, ఇంకా చిన్నోడు కొంచెం అటు ఇటు. పెద్దోడు మూడు ఎప్పుడు డిస్టర్బెన్స్ అవుతుంది అంటే ఏదైనా కొనిపియమంటే కొను మేము కొనిపియమని అంటాం కదా, అప్పుడు మూడ్ అనేది డిస్టర్బెన్స్ చేసుకుంటాడు. ఆల్రెడీ ఇక్కడ మధ్యాహ్నం కళ్యాణం జరిగింది. కళ్యాణం తర్వాత ఇప్పుడు ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ బొమ్మలు ఏవైతే చూడొద్దు అనుకున్నారో అదే చూసిరు. ఇప్పుడు అది కావాలంట. ఈచ్ వన్ వచ్చేసి సెవెంటీ రూపీస్ వన్ ఫార్టీ ఏదో సంథింగ్ చెప్పింది ఆమె. సో ఇంకెంత రేట్ చెప్పినా పిల్లల కోసం అయితే కొనుక్కొని అయితే తేవాల్సిందే మనము. ఇక్కడ మీడియా వాళ్ళు కూడా వచ్చిర్రు, మీడియా వాళ్ళు. సో పెద్ద ప్రోగ్రామ్, రష్ ఫుల్ ఉంది, చాలా బాగా జరుగుతుంది కళ్యాణం కళ్యాణం అయినా ఏదైనా అక్కడ. అండ్ ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి ఇవాళ వ్లాగ్, మార్నింగ్ వ్లాగ్. ఫాస్టింగ్ వదలాలి కాబట్టి టమాటా ఆలు వండిన, పచ్చి పులుసు, వైట్ రైస్, ఇది పరమాన్నం వండిన దేవునికి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పెరుగు. సో ఇవి నిన్న తినొద్దు కదా, సో ఇవాళ తినాలి కాబట్టి ఇవన్నీ అయితే రెడీ చేసుకున్నాను నేను మార్నింగే. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేచి ఇల్లంతా క్లీన్ చేసుకుని అండ్ దేవుని పైన పటాల కాడ పో పూజ చేసుకొని అండ్ కింద మాత్రం నైవేద్యం పెట్టాను. పైన పెట్టడానికి రాదని కింద పెట్టాను. అండ్ అలాగే బయట తులసి అమ్మవారికి కూడా పూజ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఫాస్టింగ్ అయితే మార్నింగ్ వదలాలి కదా, సో అన్నట్టు ఇంక ఇల్లంతా క్లీన్ చేసుకొని వంటలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను ముందు చెప్పిన వీడియోలో. అండ్ ఇంకా పిల్లలు అయితే లేవలేరు. పిల్లలు మా పిల్లలు లేవకపోతే ఇల్లంతా అసలు సైలెంట్గా, ఎంత సైలెంట్గా ఉండిపోతే చాలా, అంటే within within minutes one hour two hours ఇలా చేంజెస్ వస్తూ ఉంటాయి వీళ్ళు అసలు లేవకపోతే. ఇంకా మా చిన్నోడు నేను అన్నం పెట్టుకొని తింటున్నాము బాబుని స్కూల్కి పంపించినాక. అండ్ తనే వేసుకుంటాడంట.
ఎందుకో పిల్లలు కొంచెం విస్తరాకులు తింటేనే కొంచెం ఎక్కువ తింటారు. నార్మల్గా ప్లేట్లలో వేస్తే అసలు మా చిన్న బాబు అయితే అన్నమే తినడు. కాకపోతే తనే తీసుకుని విస్తరాకులో తింటా అన్నట్టు. అండ్ మనకు కూడా, మనకంటే నాకు కూడా అనిపిస్తుంది కొంచెం విస్తరాకులో తింటేనే ఏంటంటే ఇంకా కొంచెం ఎక్కువ తినాలనిపిస్తుంది. అదేందో నాకు ఇష్టం అందులో తినడం. అండ్ నా అలవాటు నా పిల్లలకు కూడా వచ్చింది. ఇదండి మొత్తం టోటల్గా కంప్లీట్గా అయితే శివరాత్రి వ్లాగ్ అయితే ఇలా గడిచింది. అండ్ వీడియోలో ఏమైనా నేను తప్పుగా ఏదన్నా మాట్లాడితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. మీకోసం మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నాకు ఫెస్టివల్ కన్నా festival next day Shivaratri next డేనే చాలా అంటే చాలా ఇష్టం. ఆ రోజు ఎందుకో మంచిగా అనిపిస్తుంది. అండ్ మీరు శివరాత్రి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. And thank you for watching. Have a nice day. Bye bye.